AP CM Jaganmohan Reddy bat పట్టి క్రికెట్ ఆడారు. మంత్రి రోజాకి బ్యాటింగ్ ఎలా చేయాలో చూపించారు. ఆడుదాం ఆంధ్రా కార్యక్రమాన్ని ప్రారంభించిన ఏపీ సీఎం ఆటల్లో అద్భుతమైన ప్రతిభ చూపించే వాళ్ళను ప్రోత్సహిస్తామన్నారు. ఏపీలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆడుదాం ఆంధ్రా కార్యక్రమం మొదలైంది. గుంటూరు జిల్లా నల్లపాడు లయోలా పబ్లిక్ స్కూల్లో ఈ స్పోర్ట్స్ టోర్నమెంట్ ని లాంఛనంగా ప్రారంభించారు. గ్రామాల్లో ఆణిముత్యాల్లాంటి క్రీడాకారుల్ని వెలుగులోకి తెచ్చి దేశానికి అందిస్తామని తెలిపారు సీఎం జగన్. ఆటల్లో అద్భుతమైన ప్రతిభ చూపించే వాళ్లను ప్రోత్సహిస్తామన్నారు.
ఆనిముత్యాలను వెతికేదానికోసం ఏకంగా ప్రొఫెషనల్ లీగ్లో ఉన్న టీమ్స్ అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేసి ఆ పిల్లలకు తోడ్పాటు ఇచ్చేందుకు, ఆ పిల్లలకు సహాయంగా ఉండేందుకు, ఆ వెతికే కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వానికి తోడుగా ఉంటూ వాళ్ళని ఆ తర్వాత వెతికిన తర్వాత వాళ్ళని ఆనిముత్యాలుగా మార్చే కార్యక్రమంలో భాగస్వాములు కావడానికి కూడా టీములు ముందుకొచ్చాయి.
ఈ సందర్భంగా క్రీడాకారులకు క్రికెట్, బ్యాడ్మింటన్ కిట్లను అందజేశారు సీఎం జగన్. ఈవెంట్ టార్చ్ ని ఆవిష్కరించి ఆటగాళ్లకు ఆల్ the best చెప్పారు. Cricket, volleyball, kho kho, badminton, kabaddi లాంటివన్నీ గ్రామ సచివాలయ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు జరుగుతాయన్నారు. ఆటల వల్ల బీపీ, షుగర్ లాంటివి కంట్రోల్లో ఉంటాయని అన్నారు సీఎం. ఆటల పోటీలు ప్రారంభించిన అనంతరం సీఎం జగన్ బ్యాట్ పట్టారు. అలాగే మంత్రి రోజాకు క్రికెట్ ఎలా ఆడాలో చూపించారు.